సో ఏం జరిగింది ఏమిటి అనే దానికి సంబంధించి ఆయన అధికారులు వివరాలు, డ్యామ్ సేఫ్టీ, అలాగే ఇరిగేషన్ శాఖ సంబంధించి ఇంజనీర్తో ఓవరాల్ గా మొత్తం మీద ప్రకాశం బ్యారేజ్ ప్రాంతానికి ఎంతో మంది బ్యారేజ్.
ఇప్పుడు గేట్ గేట్ దిగడానికి
దాని వెయిట్ సరిపోతుంది సార్.
ఏది? ఇదా?
ఈ ఈ వెయిట్ ఉంది సార్, నూట యాభై టన్నులు ఉంటాయి ఆ గేట్ కడుపు.
ఏదండి ఇది? ఎక్కడ
ఇది ఇదిగోండి ఐరన్ గేట్, దాని వెయిట్కి వెళ్ళిపోతుంది సార్ లోపలికి.
ఈ ఐరన్ ఉంది దీనికంటే ఎంత ఇది?
ఇది లేకుండా వెళ్ళిపోతుంది.
ఇదా?
అది లేపడానికి ఇది కావాలి సార్. అది మళ్ళీ పొజిషన్లో లేపడానికి కౌంటర్ వెయిట్ ఉపయోగపడుతుంది అన్నమాట.
సంవత్సరాల్లో ఎప్పుడు చూడనిటువంటి వరద కృష్ణా నది మీద చుట్టుముట్టడంతో, ఎందుకంటే లాస్ట్ టైము రెండు వేల తొమ్మిది, అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండు సార్లు దగ్గర దగ్గర పది లక్షల క్యూసికల్ నీరుని క్రాస్ చేయడం చూసాం. The first time పదకొండు లక్షల యాభై వేలు, పదకొండు లక్షల ఎనభై వేలు క్యూసికల్ నీరుని ఈ యొక్క ప్రకాశం బ్యారేజీని టచ్ చేయడం the first time. ఇటువంటి పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిక మీద చంద్రబాబు నాయుడు గారు సైతం కలెక్టరేట్లోనే బస చేసి ఎక్కడైతే గండ్లు పడుతూ ఉన్నాయో, ఎక్కడైతే ఏటిగట్టుకి కానీ ప్రమాద పరిస్థితి ఉందో ఆయన మంత్రులు, అధికారుల్ని అందరినీ సమన్వయం చేసుకుంటూ పనులు చేస్తున్నటువంటి సమయంలో మరి ఏదైతే ఈ యొక్క ప్రకాశం బ్యారేజీకి సంబంధించి మరి నాలుగు బోట్లు కొట్టుకుని వచ్చి అందులో ఒక బోట్ అయితే కిందకి పోయినటువంటి పరిస్థితి, మిగిలిన మూడు బోట్లు కూడా అడ్డుకుని అందులో పర్టికులర్గా ఏదైతే మరి ఒక బోటు ఆ గేటుకి సంబంధించి కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో ఆ కౌంటర్ వెయిట్ని బలంగా తాకడంతో ఆ కౌంటర్ వెయిట్ బ్రేక్ అయినటువంటి పరిస్థితి ఉంది. వెను వెంటనే ఇరిగేషన్ అధికారులు కూడా అప్రమత్తమై ఇమ్మీడియట్లీ ప్రకాశం బ్యారేజీకి అయితే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఏమీ లేదు. కాకపోతే రేపు మళ్ళీ ఆ ఫ్లడ్ తగ్గిపోయిన తర్వాత ఆ గేట్ని క్లోజ్ చేసుకునేటప్పుడు, అదేవిధంగా మళ్ళీ రేపు ఫ్యూచర్లో ఏదైనా ఫ్లడ్ వస్తే గేట్ను మళ్ళీ పైకి లిఫ్ట్ చేసేటప్పుడు ఆ కౌంటర్ వెయిట్ అవసరం ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఆ కౌంటర్ వెయిట్ పనులు ప్రారంభించాలనేటువంటి ప్రాథమిక నిర్ణయానికి ఇరిగేషన్ అధికారులు వస్తే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల ప్రకారం ఏదైతే కన్నమ్మ నాయుడు గారు మీ అందరికీ తెలుసు ఈ గేట్ల